ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ Suvarchala Devi శ్రీ హనుమాన్ అష్టోత్తర శతనామావళి. శ్రీ హనుమాన్ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవీ ముద్రాప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాక్షేత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః. ఓం సర్వబంధ విమోక్త్రే నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్త్రే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. ఓం సర్వతంత్రస్వరూపిణే నమః. ఓం సర్వయంత్రాత్మకాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ నమః. ఓం కపిసేనానాయకాయ నమః. ఓం భవిష్యచ్చతురాననాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలద్వాల సన్నద్ధలంబమానశిఖోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యా తత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగృహ విమోక్త్రే నమః. ఓం శృంఖలాబంధమోచకాయ నమః. ఓం సాగరోత్తారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః. ఓం కేసరీ సుతాయ నమః. ఓం సీతాశోక నివారకాయ నమః. ఓం అంజనాగర్భ సంభూతాయ నమః. ఓం బాలార్క సదృశాననాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. ఓం దశగ్రీవ కులాంతకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం వజ్రకాయాయ నమః. ఓం మహాద్యుతయే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్య విఘాతకాయ నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం లంకిణీ భంజనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం సింహికా ప్రాణభంజనాయ నమః. ఓం గంధమాదన శైలస్థాయ నమః. ఓం లంకాపుర విదాహకాయ నమః. ఓం సుగ్రీవ సచివాయ నమః. ఓం ధీరాయ నమః.
ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం సురార్చితాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం వార్ధిమైనాక పూజితాయ నమః. ఓం కబళీకృత మార్తాండమండలాయ నమః. ఓం విజితేంద్రియాయ నమః. ఓం రామసుగ్రీవ సంధాత్రే నమః. ఓం మహిరావణమర్దనాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః. ఓం వాగధీశాయ నమః. ఓం నవవ్యాకృతి పండితాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం దీనబంధవే నమః. ఓం మహాత్మనే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సంజీవన నగాహర్త్రే నమః. ఓం శుచయే నమః. ఓం వాగ్నే నమః. ఓం దృఢవ్రతాయ నమః. ఓం కాలనేమి ప్రమథనాయ నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం శతకంఠమదాపహృతే నమః. ఓం యోగినే నమః. ఓం రామకథాలోలాయ నమః. ఓం సీతాన్వేషణ పండితాయ నమః. ఓం వజ్రదంష్ట్రాయ నమః. ఓం వజ్రనఖాయ నమః. ఓం రుద్రవీర్య సముద్భవాయ నమః. ఓం ఇంద్రజిత్ ప్రహితామోఘ బ్రహ్మాస్త్ర వినివారకాయ నమః. ఓం పార్థధ్వజాగ్ర సంవాసినే నమః. ఓం శరపంజర భేదకాయ నమః. ఓం దశబాహవే నమః. ఓం లోకపూజ్యాయ నమః. ఓం జాంబవత్ప్రీతివర్ధనాయ నమః. ఓం సీతా సమేత శ్రీరామ పాద సేవాధురంధరాయ నమః. శ్రీ Suvarchala Devi అష్టోత్తర శతనామావళి. ఓం సువర్చలాయ నమః. ఓం ఆంజనేయ సత్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం సూర్యపుత్రాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం శక్త్యై నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం స్థిరాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం నిరంజనాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం నిర్మల హృదయాయ నమః. ఓం సకల హృదయాయ నమః. ఓం సకల విద్యాప్రదాయిన్యై నమః. ఓం అమృతప్రదాయిన్యై నమః. ఓం కిష్కింధాపురవాసిన్యై నమః. ఓం సకల మనోరథపూరణ్యై నమః. ఓం అంజనాప్రియాయ నమః. ఓం పతిసేవా నిరంతరాయ నమః. ఓం రత్నకిరీటాయ నమః. ఓం జరామరణవర్జితాయ నమః. ఓం కామదాయ నమః. ఓం సర్వశక్తిముక్తిఫలదాయ నమః. ఓం భక్తాభీష్టదాయ నమః. ఓం సకల విద్యా ప్రవీణాయ నమః. ఓం మహానందాయ నమః. ఓం సంసార భయానాశిన్యై నమః.
ఓం పరమకళాయే నమః. ఓం నిత్యకళ్యాణ్యై నమః. ఓం శ్వేతవాహనపుత్రికాయై నమః. ఓం అక్షయధనధాన్యదాయై నమః. ఓం వంశవృద్ధికరాయ నమః. ఓం దివ్యపీతాంబరధరాయ నమః. ఓం మృత్యుభయనాశిన్యై నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం ఛాయాపుత్రికాయ నమః. ఓం కనకసువర్చలాయ నమః. ఓం శ్రీరామభక్తాగ్రగణ్యాయ నమః. ఓం నిర్మలహృదయాయ నమః. ఓం సర్వకార్యసాధనాయ నమః. ఓం పతిసేవాధురంధరాయ నమః. ఓం త్రైలోక్యసుందర్యై నమః. ఓం వంశవృద్ధికరాయ నమః. ఓం సకలపాపహరాయ నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం వంశోద్ధారికాయ నమః. ఓం శంఖచక్రహస్తాయ నమః. ఓం పద్మశోభితాయ నమః. ఓం సర్వదుష్టగ్రహనాశిన్యై నమః. ఓం ఆనందాయ నమః. ఓం విచిత్రరత్నమకుటాయ నమః. ఓం ఆదిత్యవర్ణాయ నమః. ఓం దుస్వప్నదోషహరాయ నమః. ఓం కళాతీతాయ నమః. ఓం శోకనాశిన్యై నమః. ఓం పుత్రపౌత్రదాయికాయ నమః. ఓం సంకల్పసిద్ధికాయ నమః. ఓం మహాజ్వాలాయ నమః. ఓం ధర్మార్థమోక్షదాయిన్యై నమః. ఓం నిర్మలహృదయాయ నమః. ఓం సర్వభూతవశీకరాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం ధర్మాధర్మ పరిపాలనాయ నమః. ఓం వాయునందన సత్యై నమః. ఓం మహాబలశాలిన్యై నమః. ఓం సత్యసంధాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం విజ్ఞానస్వరూపిణ్యై నమః. ఓం లలితాయ నమః. ఓం శాంతిదాయిన్యై నమః. ఓం శాంతస్వరూపిణ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం శక్తయే నమః. ఓం వరదాయ నమః. ఓం అకాల మృత్యుహరాయ నమః. ఓం సత్యదేవతాయ నమః. ఓం ఐశ్వర్యప్రదాయ నమః. ఓం హేమభూషణభూషితాయ నమః. ఓం సకల మనోవాంఛితప్రదాయ నమః. ఓం కనకవర్ణాయ నమః. ఓం ధర్మపరివర్తనాయ నమః. ఓం మోక్షప్రదాయిన్యై నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం ధర్మశీలాయ నమః. ఓం గాన విశారదాయ నమః. ఓం వీణావాద సంసేవితాయ నమః. ఓం ఆంజనేయ ప్రియాయ నమః. ఓం విశాలనేత్రాయ నమః. ఓం వజ్రవిగ్రహాయ నమః. ఓం విశాలవక్షస్థలాయ నమః. ఓం ధర్మపరిపాలనాయ నమః. ఓం ప్రత్యక్ష పరదేవతాయ నమః.
ఓం జనానందకరాయ నమః. ఓం హంసతూలికాశయాయ నమః. ఓం గంధమాదనవాసిన్యై నమః. ఓం నిత్యాయ నమః. ఓం బ్రహ్మచారిణ్యై నమః. ఓం భూతాంతరాత్మనే నమః. ఓం కామచారిణ్యై నమః. ఓం సర్వకార్యసాధనాయ నమః. ఓం రామభక్తాయ నమః. ఓం శక్తిరూపిణ్యై నమః. ఓం కామితార్థప్రదాయ నమః. ఓం భక్తకల్పలతికాయ నమః. ఓం భుక్తిముక్తిఫలదాయ నమః. ఓం శ్రీరామపాద సేవాదురంధరాయ నమః. ఇది శ్రీ హనుమాన్ Suvarchala Devi అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.